హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో కొన్ని useful kitchen tips అయితే చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా useful tips అండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ అంటే మన లేడీస్కి ఎంత యూజ్ అవుతాయి. సో చూడండి, నేనైతే ఇక్కడ మీకు బెండకాయలు చూపిస్తున్నాను. ఈ బెండకాయలు అనేది జనరల్గా మనం మార్కెట్కి వెళ్ళి ఒక కనీసం ఒక కేజీ అయినా కొని తెచ్చుతూ ఉంటామండి. ఇది కొనేటప్పుడు ఏంటంటే కొంచెం కలర్ మంచి గ్రీన్ కలర్లో ఉండి బాగా పెద్ద సైజుగా ఉన్నాయని తెచ్చేసుకుంటుంటాము. అండ్ ఇలాగా బెండకాయ చివరిన వచ్చి ఇలా తుంచి కూడా చూసుకుంటున్నాము, అవి లేతగా ఉంటాయో లేదో అని చూసుకుంటాం కదా. సో మీరు ఎప్పుడైనా కూడా మార్కెట్కి వెళ్ళి బెండకాయలు కొనుక్కునేటప్పుడు లేకపోతే ఎక్కడైనా కొనేటప్పుడు ఏంటంటే అవి పెద్దగా ఉండేవి మాత్రం తీసుకోకండి, ఇలా చిన్న సైజుగా ఉండేవి మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఇలా చిన్న సైజు కాయలు ఏంటంటే మీకు కనీసం ఒక వారం నుంచి పది రోజులు నిల్వ ఉంటాయి, ముదిరిపోవండి. అలాగే ఇవి చెడు అంటే ఈ పాచిపట్టి కుళ్ళిపోవడం కానీ ముదిరిపోవడం కానీ జరగదు. అదే పెద్ద కాయలు అయితే తొందరగా రెండు రోజుల్లోనే ముదిరిపోతాయి. సో మీరు ఎప్పుడైనా బెండకాయలు కొనేటప్పుడు ఇలాగా చిన్న సైజు బెండకాయల్ని ఏరికోరి తీసుకోండి. తర్వాత ఈ బెండకాయలు మనకి నిల్వ ఉండాలంటే నేను ఇంకొక టిప్ అనేది షేర్ చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే బెండకాయని శుభ్రంగా కడిగేసి ఒక పొడిగుడ్డ తీసుకొని ఇలాగా చక్కగా మొత్తం అన్ని కాయలు కూడా తుడిచేసుకోవాలండి. సో ఇలా తుడిచేసుకొని అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా. సో వీటిని ఏంటంటే కవర్లో కట్టి పెడుతుంటారండి ఫ్రిడ్జ్లో. దానివల్ల ఏంటంటే తొందరగా ఇవి పాచి పట్టినట్టు అయిపోతాయండి, అంటే కుళ్ళిపోతాయి. సో అలా కాకుండా ఇలా ఒక ప్లాస్టిక్ కంటైనర్ ఒకటి తీసుకొని అందులోకి టిష్యూ పేపర్ కానీ నాప్కిన్ న్యూస్ పేపర్ కానీ ఏదైనా కూడా వేసుకొని ఇలా కాయలు తొడిమ భాగము అలాగే కింద తోక భాగం రెండు కట్ చేసి ఇలా అన్నీ కూడా చక్కగా మీరు కట్ చేసి ఆ బాక్స్లో ఎంతవరకు పడతాయి అంటే మరీ ఇరికిచ్చినట్టు పెట్టకుండా కొంచెం గాలి చొరబడేలాగా ఇలా కొంచెం ఫ్రీగా ఉండేలాగా చూసుకొని ఎన్ని పడతాయో అన్ని పెట్టుకొని పైన కూడా ఒక న్యూస్ పేపర్ కానీ లేకపోతే ఒక టిష్యూ పేపర్ని కానీ ఇలాగా కవర్ చేసేసి ఈ లిడ్ క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇవి కనీసం వారం నుంచి పది రోజుల పాటు ఫ్రెష్గా అలాగే ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు యూజ్ అనిపిస్తే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చి మనం బెండకాయ వేపుడు చేస్తుంటాం, అంటే తాళింపు అంటారు లేకపోతే ఫ్రై అంటారు. ఇది చేసేటప్పుడు చూడండి, లేత బెండకాయలు తీసుకుంటే ఇలా జిగురు విపరీతంగా ఉంటుందండి. చాలామంది ఈ బెండకాయలు ఎక్కువ తినరు, ఎందుకంటే ఈ జిగురు కారణంగా తినరండి. కాకపోతే ఈ జిగురుని ఈజీగా మనము వండేటప్పుడు తొందరగా పోగొట్టుకోవడానికి ఒక టిప్ అనేది షేర్ చేస్తాను. ఇది ఇంతవరకు మీకు ఎవ్వరు కూడా చెప్పుండ్రండి ఈ టిప్. సో చూడండి, నేనైతే ఒక గ్లాస్లో ఒక మిశ్రమం తీసుకున్నానండి, దాన్ని మజ్జిగ అంటామండి. సో మనం ఇళ్లలో మజ్జిగ అనేది చేసుకుంటాం కదా, ఆ మజ్జిగ మనం చేసే తాళింపులో ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు అనేది వేసుకోండి. వేసుకొని ఇలా మీరు ఐదు నిమిషాలు దాన్ని వేగనిస్తే సరిపోతుందండి, జిగురంతా కూడా పోతుంది. సో అస్సలు మీకు బెండకాయ జిగురు అనేది లేకుండా పొడి పొడిలాడుతూ తాళింపు బాగా వస్తుందండి. అన్నంలోకి చక్కగా కలుపుకొని తినొచ్చు. చాలామంది పిల్లలు కూడా జిగురు ఉంటుందని చెప్పి బెండకాయ తాళింపు తినరు. సో ఒక్కసారి ఈ టిప్ అనేది ట్రై చేస్తుంటే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చి ఇలా పిల్లలు ఏంటంటే ఇంట్లో ఫ్లోర్ మీద స్కెచ్ పెన్స్తో కానీ లేకపోతే మార్కర్స్తో కానీ గీసేస్తూ ఉంటారండి. ఎంత కంట్రోల్ చేసినా వాళ్ళు చేసే పని చేసేస్తుంటారు. వీటిని శుభ్రం పరచుకోవాలంటే చాలా కష్టము. సొంత ఇళ్ళు అయితే పర్లేదండి, అద్దెళ్లలో ఉన్నప్పుడు ఇలా గోడల మీద ఫ్లోర్స్ మీద కానీ గీస్తే చాలా సమస్య అయిపోతుంది. సో ఈ మార్క్స్ని, పెన్ మార్క్స్ని కానీ మార్కర్స్ తో పెట్టిన మార్క్స్ కానీ పోవడానికి ఈజీ టిప్ వచ్చి మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఒక వాడేసిన టూత్ బ్రష్ తీసుకొని అలాగే కోల్గేట్ పేస్ట్, ఏ పేస్ట్ ఉన్నా మీ దగ్గర ఆ పేస్ట్ అనేది కొంచెం ఆ బ్రష్ మీద అప్లై చేసేసి ఆ మార్క్స్ మీద మీరు రుద్దండి. ఈజీగా పోతాయండి మార్క్స్. మీరు తడి పెట్టి తుడిచినా పొడి గుడ్డతో తుడిచినా పోదండి. ఇలా పేస్ట్ వేసి రుద్దండి, వెంటనే మీకు రిమూవ్ అయిపోతుంది. చూడండి, మీకు నేను లైవ్లోనే చూపిస్తున్నాను. చక్కగా అలా రుద్దగానే మొత్తం మార్క్స్ అంతా కూడా పోతున్నాయి. ఈ మార్క్స్ గీసి కూడా మా బాబు ఒక త్రీ డేస్ అయిందండి. త్రీ డేస్ నుంచి ఇవి ఇలాగే ఉన్నాయి. మాప్కర్ వేసి రుద్దినా పోలేదు. సో నేనేంటంటే ఇలా టూత్ బ్రష్తో టూత్ పేస్ట్తో ట్రై చేద్దామని చేశాను. చాలా చాలా సక్సెస్ అయిందండి ఈ టిప్ వచ్చి. సో మీకు అందరికీ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. చూస్తున్నారా, ఈజీగా పోతుందండి. నేను మాప్ వేసినా పోలేదు ఇవి. సో జస్ట్ టూత్ పేస్ట్ వేసి రుద్దగానే మొత్తం మార్క్స్ అని పోతాయి. ఇవి నేల మీదే కాదండి, గోడ మీద పడ్డ మరకల్ని కూడా మీరు ఇలా క్లీన్ చేసుకోవచ్చు. పైగా ఇప్పుడు మీరు ఇలా తుడిచినప్పుడు మాప్ వేయాల్సిన అవసరం లేదండి. ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకుంటే సరిపోతుందండి. అక్కడి వరకు శుభ్రంగా అయిపోతుంది. జారనే జారదు, ఫ్లోర్ చక్కగా ఉంటుందండి. సో పిల్లలు ఎప్పుడైనా ఇలా పెన్ మార్క్స్ పెట్టినప్పుడు వెంటనే టూత్ పేస్ట్ వేసి రుద్దేసుకోండి. అండ్ చూడండి, ఫ్లోర్ చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇప్పుడు ఇది నేను నేల మీద చూపించాను కదా, గోడ మీద కూడా చూపిస్తానండి. గోడ మీద కూడా పెన్సిళ్ళు పెన్నులు యూస్ చేసి గీసేస్తూ ఉంటారు. సో చెప్పాను కదా, అద్దిళ్లలో ఉంటే చాలా పెద్ద సమస్య. సేమ్ ఇలాగే టూత్ పేస్ట్ తీసుకొని బ్రష్ మీద అప్లై చేసి కాస్త తడి పెట్టుకొని రుద్దండి, ఈజీగా పోతాయండి. మీకు సున్నం పోదండి. ఎందుకంటే మనం టూత్ బ్రష్ బ్రిజిల్స్ సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి, అంత గరుగ్గా ఉండవు కాబట్టి స్మూత్గా మనం రబ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా పోయినాయో. సో మీకు నేను షేర్ చేసిన ఈ tips నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.